మనం వెళ్ళే ప్లేస్కి అండి మందు మానిపించడం కోసం కంకణం అయితే కడతారట ఈ గు- గుడిలోని. చక్కగా అది పనిచేస్తుందట. కొన్ని వేల మంది వెళ్ళి ఇలాగే చక్కగా మందు మానేసి ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారని తెలిసింది. అందుకోసం నేను ఇక్కడికి వెళ్తున్నాను. ఈ ఊరు అయితే మనం వెళ్దాము, ఓకేనా? ప్లీజ్ నాకు లైక్ చేసేయండి. ఈ టెంపుల్ ఏమొచ్చి విజయనగరం జిల్లా యాభై కిలోమీటర్ల దూరంలో సాలూరు పట్టణము వేగావతి నది సమీపంలో ఉందండి.
విధంగా మేము కార్యక్రమం చెప్తున్నాం.
ఈశ్వర్ ఏరియాలో కాలనీ మాట, అది ఏరియాలో ఉంది.
దీనికి
ఇగోండి చూసారు, టెంపుల్కి అయితే మనం వచ్చాము.
గౌరవం నెక్స్ట్ ఆరోగ్యం సౌభాగ్యం కూడా వస్తుంది.
స్వాగతం పలికేటట్టు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనకి దర్శనం ఇచ్చారు.
ఇప్పుడు ఈ రోజుల్లో చేసి ఎంతో కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు నాశనం నాశనం దానివల్ల పెద్దలు ఎంత పడుతున్నారు.
చక్కగా అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఇక్కడ చూసారు కదా, కంకణాలు కొన్ని వందల మంది వచ్చి ఇక్కడ కంకణాలు కట్టించుకున్నారు. పంతులు గారు మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తారు.
మీ అందరికీ ప్రత్యేక వాళ్ళ
అతని మాటలో కూడా మీరు వినండి. తర్వాత డీటెయిల్స్ అన్ని కూడా లాస్ట్లో ఇస్తాను. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను.
ఎలాగైనా చక్కగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
చక్కగా మీరు వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఆ మీకు ఎవరికైనా మందు అలవాటు ఉన్న వాళ్ళు చక్కగా మాన్పించుకోండి.
ముఖ్యంగా శుక్రవారం, ఆదివారం ఈ కంకణాన్ని కడతాను.
చక్కటి ఈ అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం.
నమస్కారం. ముఖ్యంగా శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారి ఆలయం సాలూరు, అనగా దుర్గా భవాని ఆలయం అంటారు. ఈ ఆలయంలో ప్రత్యేకమైన ఒక కార్యక్రమం పెట్టాం. మందు తాగే వాళ్ళకి మందు మాన్పించడానికి ఒక కంకణం కడుతున్నామండి. ఆ కంకణం ఎటువంటిదంటే, ఈ మందు తాగకుండా ఉండడానికి ఇరవై ఒక్క లక్ష జపం చేసిన తర్వాత ఈ తాడు కడుతున్నాం. ఈ తాడు అనేది మహా పవర్ఫుల్. ముఖ్యంగా ఈ మందు తాగిన వాళ్ళకి ఎక్కువగా మూడు మాసాలు, ఐదు మాసాలు, ఆరు మాసములు, సంవత్సరం కాలం పాటు కూడా మానడానికి అమ్మవారి యొక్క కంకణం కట్టి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రానున్న రోజులు చాలా భయంకరమైన రోజులు. మందు తాగి ఎన్నో జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎంతమంది కుటుంబాలు దూరం అయిపోతున్నారు, ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది నాశనం అవుతున్నారు. ఈ ప్రత్యేక ఈ చూసిన తర్వాత మనసు చలించి ఈ కార్యక్రమాన్ని నేను చేపట్టాను. అందరూ కూడా సవినయంగా తెలియపరుస్తున్నాను. చక్కగా మందు మానటానికి ప్రయత్నం చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అమ్మవారికి అమ్మవారి సన్నిధిలో ఆదివారం, శుక్రవారం కంపల్సరీగా నేను ఉపవాసంలో ఉండి వాళ్ళకి ప్రత్యేక శక్తి కంకణం కడుతున్నాను. ఈ కంకణం అనేది చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం కాబట్టి సవినయంగా తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకుని శ్రీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నాను. జై భవానీ, జై దుర్గా భవానీ. ఇంతవరకు కూడా ఇప్పుడు కూడా కడుతున్నాను తాళ్ళు, ఆ కంకణం కడుతున్నాను. ఆ కంకణం వాళ్ళు చాలామంది మందు మానేయడానికి ప్రయత్నం చేస్తూ మానేశారు. చాలామంది కూడా, చాలా వందల మంది మానేశారు, ఇప్పటికీ వేల మంది మానేశారు మందు. దానివల్ల వాళ్ళ కుటుంబం బాగున్నది. వాళ్ళందరూ కూడా వచ్చి, అయ్యా మీ మీ దయ వల్ల, అమ్మవారి దయ వల్ల, భవానీ దయ వల్ల మేము మందు మానేసాం, చాలా బాగున్నాం, మా కుటుంబం బాగున్నారు, మా పిల్లలు బాగున్నారు, మా పిల్లలు చదివించుకుంటున్నాం, మా పిల్లలు అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకుంటున్నారు. అది ఒకటి చాలు. భవానీ దయవల్ల, దుర్గా భవానీ మాత దయ వల్ల అందరూ కూడా బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు.
చూసారు కదా, వివరించారు పంతులు గారు. నేను ఫోన్ నెంబర్తో సహా లాస్ట్లో పెట్టానండి. అవి చూసి మీరు వెళ్ళి చక్కగా ఈ అమ్మవారి ఆదిపరాశక్తి దర్శనం చేసుకొని మీరు అనుకునే కోరికలు తీరేటట్టు చూసుకోండి. అందరూ thank you very much అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి, మర్చిపోకండి. అడ్రస్ అది కూడా నేను వివరంగా చెప్పాను, దాని ప్రకారం మీరు వెళ్ళండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేస్తే నేను అవి డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. కంపల్సరీ ఇవ్వండి పంతులు గారు ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఉంది, కాంటాక్ట్ చేసుకోండి. ఓకేనా? మీ సమస్యలను తీసుకొని మీరు మీ పిల్లలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ ఛానల్ చూస్తున్నాను, ధన్యవాదాలండి. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి. Thank you very much. అందరికీ నమస్తే. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ నేను ఉండాలి.